ఊరు బయట స్కూల్ ఉంది, ఆ స్కూల్ కాడ పెడితే సరిపోతుంది.
जाएंगे रे, उन लोग कहाँ जाता है, पूरा ध्यान चाहिए, कौन जाना ना।
నేనున్నా, వినయ్ ఉన్నాడు, శశి ఉన్నాడు.
మాకు ఏనుగుల వల్ల మా తమ్ముడు చనిపోయినాడు. ఫారెస్ట్ వాళ్ళు మాకు ఏది కానీ, ఒక్క నిమిషం ఉన్నాను, మాకు ఫారెస్ట్ వాళ్ళు ఏది కానీ మాకు సహకరించలేదు. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడి నుంచి బాడీ కూడా తీయదలుచుకోలేదు. మాకు న్యాయం జరిగేంత వరకు ఈ ఊరంతా కూడా ఇక్కడే కూర్చుంటాము. కలెక్టర్ గారు రావాలి, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు వచ్చేంత వరకు, మాకు న్యాయం జరిగేంత వరకు ఎన్ని రోజులైనా సరే మేము ఇక్కడే కూర్చొని ఇదే విధంగా మా ఊరంతా కట్టుకట్టుగా ఉండి ఇదే విధంగా మేము ధర్నా చేస్తాం. రాష్ట్రం అంతా కూడా ఈ న్యూస్ వెళ్ళే వరకు, స్ప్రెడ్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు ఇదే చేస్తాం. ఎవరైతే ఈ పార్టీ దగ్గర నుంచి ఎవరిని వదిలేదే లేదు. సమస్యలు మేము ఎవరైతే ఎత్తాం, అసలు బాడీ ఎత్తేదే లేదు ఊరు నుంచి అసలు. ఎవరైనా రాని రైతులకు న్యాయం చేయాలి. రైతులు ఈ రోజు పొలాల దగ్గర పోవాలంటే భయపడుతున్నారు. వీరు ఇంట్లో తినే నిద్రపోతున్నారు. మాకెవరు న్యాయం చేయడం లేదు. మా కష్టం మేము పడుతున్నాం. మా కష్టం మాకు తెలుసు. మీరు ఇంట్లో తినేసి లక్షలు లక్షలు జీతాలు తీసుకుంటున్నారు. మాకెవరు న్యాయం చేయడం లేదు. మేము పడే కష్టాలు మాకు తెలుసు. ఎవరికి మాకు న్యాయం జరగాలి, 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 జరగాలి. Deputy CM down, down, down. Deputy CM down, down. Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan. Chandrababu Naidu, Chandrababu Naidu. Forest department, forest department, forest department. జరగాలి, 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 జరగద్దాం.
ఇంకోటి రమణ, ప్లీజ్, ఒక మాట విను. ఒక మాట విను. ఎందుకంటే వాళ్ళకు ముగ్గురు, ఇద్దరు కూతుర్లు. అన్న అమరా మాట్లాడుతున్నాను.
ప్రపంచం మొత్తం స్ప్రెడ్
సమస్యను వదిలేదే లేదు.
క్లోజ్లో పెట్టు.
కావాలి. ఇది
ఇప్పుడు ఘాట్ వాళ్ళు వచ్చినారు, ఏం చేశారంటే మీరు 4 గంటల పైన 4 గంటల పైన ఏ పొలాల కాడికి పోవద్దన్నారు.
సానుభూతి మాటలు.
4 గంటల 5 వరకు కూలోళ్ళు పనిచేస్తారు, టమాటాలో 6 వరకు పనిచేస్తారు. 4 గంటలకు వచ్చి నేను 20 ఏనుగులు వచ్చి కూలోళ్ళ మీద 20 మీద పడి చంపేస్తే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఆ అబ్బాయి 5:30 ఏనుగు చంపేస్తే డిపార్ట్మెంట్ అంతా 9:30కు వచ్చింది.
ఏం చేస్తారు?
దీన్ని ఏం చేస్తున్నారు?
ఒక్కొక్కరికి 10 లక్షలు ఇచ్చి పంపించేస్తారు అంతే.
అది వాళ్ళు చెప్తారు, మేము 5 గంటల నుంచి ఆడే కాసుకొని ఉన్నాం,
అదే ఒక జంతువు చనిపోతే 10 లక్షలు
ఇప్పుడు
5 నుంచి
20 లక్షలు ఒక
4 గ్రామాలు,
ఆడే కూర్చోండే కదా, మీరు ఇప్పుడు చచ్చిపోయింది ఏం చెప్తున్నారు?
మనిషి పైన వేస్తారు రైతు పైన.
4 పంచాయతీలు అడవులోనే ఉన్నాయి. ఒకసారి ఏమంటారంటే మీరు పొలాల కాడ పోవద్దు అంటున్నారు.
పొలాల కాడికి పోకుండా
పొలాల కాడికి మేము పోము, పొలాల కాడికి మేము పోము, మాకేమన్నా జాబులండి, మేము సేద్యాలే చేయము. డిపార్ట్మెంట్ దిగి రాండి, కలెక్టర్ కానీ డిప్యూటీ సీఎం కానీ ఎవరైనా రాండి, మాకు పరిష్కారం ఇవ్వండి, మేము సేద్యాలు చేయము.
వాళ్ళు ఒక ఏనుగు చనిపోయిందంటే మాత్రము డిఎఫ్లు, సిఎఫ్లు, డిపార్ట్మెంట్ మొత్తము జిల్లా కలెక్టర్ కాడి నుంచి అందరూ వస్తారు టైం టు టైము. మనిషి చనిపోయి 5 గంటలకే మనిషి చనిపోతే కనీసం 10 గంటల వరకు మనుషులు రాలేదు, మా బాడీని ఎత్తే కూడా రాలేదు వాళ్ళు. మా పరిస్థితి ఏమి?
డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉంది?
ఏం చేస్తారు డిపార్ట్మెంటు? రైతులు సేద్యాలు చేయాలా వదిలేయాలా? దాని గురించి చాలా బాధపడతాను
అదే ఒక
రైతు అన్నాక రైతుని సేద్యం చేసి సేద్యంలో ఎంతో ఎంతో
జనాలందరూ.
ఏం బతికేట్లుగా ఏం లేవు.
సంపాదించి బతుకోవాలా.
మేము 24 గంటలు ఏం బతకలేం. ఈడిస్తే
అదే ఒక జంతువు చనిపోతే రైతు పైన 10 లక్షలు 20 లక్షలు ఇట్లా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వేస్తారు.
రైతుకు పొలం ఎంత ముఖ్యమో
ఇప్పుడు మనిషి చనిపోతే మాత్రం ఇంతవరకు ఏ డిపార్ట్మెంట్ రాలా. అదే ఒక జంతువు చనిపోతే మాత్రం ప్రతి ఒక్కడు కలెక్టర్ ఎవడెవడు పైన ఉన్నాడో ప్రతి ఒక్కడు ఇక్కడ వచ్చే ఉంటాడు. లక్షలు లక్షలు అప్పులు రైతుల పైన వేస్తారు. ఇప్పుడు ఎవరు మనిషి చనిపోతే అంటే జంతువుకున్న వాల్యూ మనిషికి లేదు. అలా చేస్తున్నారు ఇక్కడ డిపార్ట్మెంట్. ఏం చేస్తున్నారు?
జంతువులే ముఖ్యం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. రైతులు ఏమన్నా కానీ చనిపోతున్నా కానీ వాళ్ళకి అవసరం లేదు. మా పంటలు ఎట్లా మేము కాపాడుకునేది?
ఏం బతికేది ఎట్లా చెప్పండి?
పొలాల కాడికి పోవద్దు అంటారు, పోకుంటే పొలం ఎవరు కాపాడతారు?
నష్టపరిహారం ఇస్తాను కదా అనేది నష్టపరిహారం తూతూ మంత్రంగా జరిపేస్తారు.
నష్టపరిహారం ఇస్తామంటారు. 10,000 అంటారు, 2,000 రూపాయలు కూడా మా చేతికి రాదు. ఇది వరకు 10 సార్లు అప్లికేషన్ ఇచ్చినాము, ఒక్క రూపాయి కూడా మా చేతికి రావడం లేదు డబ్బులు.
దానికి పరిష్కారం చెప్పండి మాకు చాలు.
మా